ఈదులకంటి మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. బేగంపేట గ్రామంలో మాజీ ఉప సర్పంచ్ మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలలో ముఖ్య అతిథిగా TGIIC చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి పాల్గొన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకొని ఈఎంజీ టీం నిర్వహణలో బేగంపేట, తాండా గ్రామాల్లోని మహిళా సంఘాల మహిళలతో ఘనంగా మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ మహిళలు నేటి సమాజంలో ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఉన్నతంగా ఎదగడం సంతోషంగా ఉందని, కాంగ్రెస్ ప్రభుత్వం మహిళల అభివృద్ధికి, సంక్షేమానికి కృషి చేస్తుందని అన్నారు. అనంతరం ఈదులకంటి మహేష్ గౌడ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలతో కలిసి కేక్ కట్ చేసి వేడుకలు నిర్వహించి కుంకుమ భరణలు నిర్మల జగ్గారెడ్డి చేతుల మీదుగా మహిళామణులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘురాం గౌడ్, కళ్యాణి మహేష్ గౌడ్, మహిళా సంఘాల ప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు, ఈఎంజీ టీం సభ్యులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
మేడం గారికి మన గ్రామం అట్లాగే మేడం గారి చేతుల మీదుగా మన గ్రామ సంఘం అధ్యక్షురాలు కృష్ణవేణి గారి, సంఘం సహకార్యదర్శి వీరమణి గారు కూడా సత్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మన నాగేశ్ అన్న.
గ్రామ సంఘం కార్యదర్శి కృష్ణ అందరూ కూడా తీసుకోవాలి. గ్రూప్ వైజ్గా పిలవడం జరుగుతూ ఉంది. ఆ గ్రూప్ వాళ్ళు వచ్చి ఒక్కొక్కరు మేడం గారి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
నుంచి 1,00,000 రూపాయలు తీసుకొచ్చి కూడా ఈరోజు కుటుంబాలు నడిపే స్థితికి ఈరోజు అన్ని రంగాల్లో బ్యాంకు విదేశంతో ఈరోజు మహిళలు అన్ని రంగాల్లో కూడా మనం కూడా ఇంకా ఇంకా అభివృద్ధి చెందాలి. మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని ప్రభుత్వం ఎంతో చొరవ తీసుకుంటుంది. దాంతోపాటు మనం మొన్ననే చూసినాం హైదరాబాద్లో మహిళ.
మన అంటే సంగారెడ్డి నియోజకవర్గం అంటే పటాన్చెరు సాధురెడ్డి ఎమ్మెల్యే గారు ఉండ్రి. అప్పుడు ఈ 1994లో డ్వాక్రా మహిళ గ్రూపు నేను తీసుకొచ్చి మీ గ్రామంలో గౌసాబీ ఉన్నదామె, గౌసాబీని వచ్చి వాళ్ళ ఇంటికి వచ్చి అడిగాను, అమ్మ మీరు 50 50 రూపాయలు 15 మందిని 750 రూపాయలు ఇవ్వాలి అని చెప్పిన. ఏమండి మీరు వచ్చి 50 రూపాయలు కలెక్షన్ చేస్తున్నారు, ఇళ్ళకి ఏమైనా దొబ్బిపోతారా మీరు అని అడిగి కొంతమంది కట్టలే. నేను మంది కలిపి 15.
కోసం, మా ఇంటి కోసం, మా ఊరు కోసం సమయాన్ని కేటాయించి ఇంతసేపు ఓపికతో కూర్చొని మాకు అనుకూలంగా అనుకున్నవన్నీ చేస్తుంది. చాలా సంతోషంగా ఉంది.
మాతో నాగేష్ గారికి కూడా ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎందుకంటే ఇంతమంది మహిళలతో ఈరోజు వీళ్ళందరినీ ఒక మొబిలైజేషన్ చేసి ఈ సభ మహిళ దినోత్సవం చేసుకోవాలని వాళ్ళకు ఉద్దేశం కల్పించి, ఇందులో భాగంగా నేను గతంలో ఒకసారి స్టార్టింగ్ ఉప సర్పంచ్ అయిన తర్వాత ఫస్ట్ లాక్డౌన్ సెకండ్ లాక్డౌన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం ఒకసారి మహిళా దినోత్సవం కార్యక్రమం చేసినారు వీళ్ళు గ్రామ పంచాయతీ దగ్గర. చేసినప్పుడు అందులో అనిపించింది, నాగేష్ అన్న నాకు ముందు చెప్తే కొద్దిగా ఏదైనా ఏర్పాటు చేస్తానన్న, మళ్ళీ ఇంకోసారి ఏదైనా జరిగితే మహిళల కోసం ఎప్పుడైనా నా వంతుగా నేను ఉంటానని కూడా నాకు తెలియజేయడం జరిగింది గతంలో. ఈసారి కూడా ఒక 10 రోజుల ముందే నాగేష్ అన్న కూడా చెప్పడం జరిగింది, నాగేష్ అన్న ఈ ఒక మహిళల దినోత్సవం ఏదైతుందో దాన్ని మనం అత్యంతంగా వైభవంగా జరుపుకుందాం. మహిళలు అంటేనే మనకు శక్తి, ఒక అమ్మ, అక్క, చెల్లి అనే ఒక దాంట్లో కూడా మనం కూడా వాళ్ళతో ఈ సెలబ్రేషన్ చేసుకొని వాళ్ళతో మహిళను ఒకే వేదికగా చూడడం అనేది ఇది ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. మన బేగంపేటలో ఉన్నటువంటి గ్రామంలో మహిళల గురించి నాగేశన్నతో నేను చాలాసార్లు డిస్కషన్ చేస్తుంటాం అప్పుడప్పుడు. ఏమన్నా గ్రూప్ పరిస్థితి ఏంది, వీళ్ళందరూ ఇట్లా నెలగానే మన వారం వారం కూడా చాలామంది సరిగ్గా టైంకు వీళ్ళు చేస్తారంటే అదేముండదు, ఏదున్నా కూడా కానీ మహిళలందరూ కూడా మాదొక గతంలో కోటి రూపాయలు ఏదో అమౌంట్ ఉండేదంట, ఈరోజు 2 కోట్ల రూపాయలు అయ్యింది. దాంట్లో 20 సంఘాలకు సంబంధించి 1 కోటి రూపాయల నిధులు మన గ్రామంలో సొంతంగా వీళ్ళు జమ చేయడం జరిగింది.
అందరూ అనుకుంటారు పురుషులకు కూడా ఇది తెలియాలి. కోటి రూపాయలు అని అంటే ఒక్కొక్క గ్రూప్కు డివైడ్ చేసి 5 లక్షల రూపాయలు జమ చేసారు మన గ్రామంలో గ్రూప్లో సంఘంలో ఉన్న అందరూ కూడా. దీన్ని కూడా అందరూ మహిళల సహకారంతో మీరందరూ కలిసికట్టుగా ఇంత యూనిటీ ఉందని చెప్పడానికి అదొక నిదర్శనం అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సమస్యతో పాటు కొద్దిగా కోతుల బిడద ఉంది, దాన్ని మనం కంబడు వాళ్ళని కూడా మీరు శాంక్షన్ ఇప్పిస్తే చేకూరుస్తాం. అలాగే ఈ అవకాశం ఇచ్చినందుకు కన్ఫ్యూజ్ అవుతున్నా అంతే, వేరేదేం లేదు. Thank you.
ఉత్సవాలు ఎందుకు జరుపుకుంటాం, గ్యాదర్ చేసి మరి మీ అందరి బాగోగులు చూడడానికి ముందుకు వస్తున్నందుకు చాలా సంతోషం మహేష్ గౌడ్ గారికి, అలాగే బ్లాక్ ప్రెసిడెంట్ రగన్నకి, ఎక్స్ సర్పంచ్ కళ్యాణ్ గారికి, మరి కళ్యాణి మహేష్ గౌడ్ గారికి, కృష్ణవేణి గారికి, అలాగే సభ అధ్యక్షుడు నగేష్ గారికి, అలాగే విలేజ్ సెక్రటరీ తారా గారికి, సమత గారికి, మరి మిగతా వాళ్ళందరూ కూడా స్టేజ్ పై ఉన్న వాళ్ళకి, స్టేజ్ ముందు ఉన్న అక్క చెల్లెళ్ళకి అందరు కూడా నమస్కరిస్తూ, తమ్ముళ్ళకి మరి అన్నలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా అంతర్జాతీయ బలహీన, ఏ విధంగా బలహీన, నువ్వు నాలుగు గోడల మధ్య ఉండాలి, మేము చెప్తే వినాలి అనే పరిస్థితిలో మనం చిక్కుపోయినాం. కాబట్టి ఇలా మహిళలు ఇది కావద్దని చెప్పి ఉద్యమాలు చేసి ఒక మహిళా దినోత్సవం పెట్టాలి, మహిళలందరినీ గ్యాదర్ చేయాలి, ఒక దగ్గర కూర్చుని పెట్టి వాళ్ళ సమస్యలు విని వాళ్ళకి ఎలాంటి పరిష్కారం మార్గం చూపెట్టాలని మరి అలాంటి సిస్టమ్ తీసుకొచ్చి ఈరోజు మహిళా దినోత్సవాలు చేసుకున్నా అంటే దీనికి చాలామంది కృషి ఉన్నది. మరి ఆ కృషితో మనం ఈరోజు ఇంత ఫ్రీగా ఇంట్లోకి వెళ్ళి బయటికి రావాలంటే అత్త పర్మిషను, మామ పర్మిషను, భర్త పర్మిషను తీసుకొనే పక్కింటికి వెళ్ళాలన్నా కానీ అడిగిపోవాల్సింది, అవునా కాదా? ఉన్న పెద్ద మనుషులు చెప్పండి, పక్కింటికి వెళ్ళాలి, ఏదన్నా అడగాలి, ఆమె బాధ చెప్పుకోవాలన్నా కానీ చాలా సీక్రెట్ రోజుల్లో ఇంతకుముందు నగేష్ చెప్పినట్టు మీరే ఫ్రీగా ఎక్కడంటే అక్కడ బ్యాంకుకి వెళ్తున్నారు, ఏ పని ఉన్నా కానీ పోయి చేసుకోగలుగుతున్నారు. ముఖ్యంగా దానికి కారణం చదువు. ప్రతి మహిళ చదువుకుంటేనే ఒక ఇల్లు బాగుపడుతుంది, పిల్లలు పడతారు. మరి సిస్టమేటిక్గా మన సంసారాన్ని చేసుకోగలుగుతాము, ఎవ్వరి ఆసరా లేకుండా. చదువు వల్ల ఎన్నో, ఇప్పుడు విలేజ్ సెక్రటరీ గారు ఉన్నారంటే చదువుకున్నారు కాబట్టి ఈరోజు విలేజ్ సెక్రటరీ అయింది. మన కలెక్టర్ గారు కూడా మహిళ ఉన్నారు కాబట్టి చదువుకుంటేనే మహిళ కలెక్టర్ కాగలిగింది. మరి ఆటో నడుపుతూ మరి మహిళలు కూడా ఈరోజు అన్ని రంగాల్లో ముందుకెళ్తున్నారు. ఆకాశంలో విమానం కూడా నడుపుతున్నారు, ఇనుప గనుల్లో కూడా మహిళలు పనిచేస్తున్నారు. అంటే మన శక్తి ఏందో చూపెడుతున్నాము. మన వాళ్ళు లేకపోయినా మనం లేము, మనం లేకపోయినా వాళ్ళు లేరు. మనం ఏం అడుగుతున్నాం సమాజంలో ఈరోజు అంటే, మాకు సమానంగా చూడండి, మాకేదో బలం లేదనో మేమేం చేత కాదు అన్న మనం హీనంగా చూడకండి అని ఒకటే అడుగుతున్నాం, కానీ ఇంకా అంతకు మించింది ఏమీ లేదు. కాబట్టి ఈ రోజుల్లో రాజకీయం కానీ, ఆర్థికంగా కానీ, సామాజికంగా కూడా మనకు సమాన హక్కు ప్రభుత్వం కల్పిస్తుంది. అవన్నీ మనం ఉపయోగించుకోవాలి. తప్పకుండా మన భవిష్యత్తును మనమే బాగు చేసుకొని చూడండి, ఒక ఇల్లు మంచిగా ఎదిగి ఆడది ఆధారంతోనే ఇల్లు బాగుపడుతుంది. ఒక ఇల్లు ఇదైపోయింది, నష్టం జరిగిందంటే అదెవరు కారణం? ఆడదే. కాబట్టి రెండుటి కూడా కత్తికి పదను ఎలాగ రెండు సైడ్లు ఉంటే ఏమవుతుందో మనకు కూడా అలాంటి పదనైనా తెలివి ఉన్నదని అర్థం. చెడిపోవాలన్న ఆడదే, మంచి కావాలన్న ఆడదే. మొగాడికి మంచి పేరు వచ్చిందంటే కూడా ఆడదానితోనే. కాబట్టి మనకు అంత శక్తి ఉంది. మనం నిజంగా మహాశక్తులము, మరి దేవతలం కూడా. అనుకుంటే చేసే శక్తి మనకుంది. మనసులో వస్తే మాత్రం మనం మర్చిపోము, దాన్ని సాధించే వరకు మనం దాన్ని వెంబడబడతాం. అదే మగవాళ్ళు ఏమంటారంటే, పోనీలే అన్నది వచ్చింది, దాన్ని ఏ విధంగానో దాని పరిష్కారం కావాలని మొండి పట్టు పడతాం. అదే కానీ మనకున్న తెలివిని మగవాళ్ళు అర్థం చేసుకోవాలి. మనం చెప్తాం, ఏ విషయం అన్నా ముందు చెప్తాం, జాగ్రత్త పడాలని చెప్తాం, కానీ వాళ్ళు మనల్ని అర్థం చేసుకోరు. వీళ్ళు.